వచ్చే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసే అభ్యర్థుల ఎంపిక ప్రక్రియను ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు స్టార్ట్ చేశారో అప్పటి నుండి ఇక రోజు రోజుకి జగన్మోహన్ రెడ్డి గారికి సన్నిహితులని, పార్టీకి బాగా లాయల్గా ఉన్న వ్యక్తులని, సీనియర్లని, ఇటువంటి పదాలు అబ్బే ఎక్కడ ఎవరికి కూడా మ్యాచ్ అవ్వట్లేదు. చాలామంది విషయంలో టికెట్ రాకపోతే సన్నిహితం లేదు, ఆప్తులు లేదు, అక్కడ వాళ్ళు గెలుస్తారా గెలవరా, ఒకవేళ మనం పోటీ చేయకపోయినా కనుక పార్టీకి మేలు చేద్దాం, లేకుంటే పార్టీ కోసం పనిచేద్దాం, ఇటువంటి ఆలోచనలు అయితే ఎవరి దగ్గర నుంచి కూడా పెద్దగా కనిపించట్లేదు. కనిపించే వ్యక్తులు చాలా రేర్గా ఉన్నాయి. ఇంక ఎన్నికలు వచ్చేంత వరకు కూడా ఆ రేర్గా ఉన్న వాళ్ళు కూడా ఎంత రేరుగా కొనసాగి నెక్స్ట్ ఎన్నికల్లో వైసీపీ కోసం పనిచేస్తారు అన్నదైతే చూడాల్సిన అంశమే. వరుస పెట్టి మనం చూసాం, బాలినేని శ్రీనివాసరెడ్డి గారి దగ్గర నుంచి మొదలు పెడితే జగన్ గారికి చాలా సన్నిహితంగా, జగన్ గారు చాలా ఇంపార్టెన్స్ ఇచ్చిన వాళ్ళు కూడా చివరికి ఇప్పుడు సీట్లు ఉండవేమో అనే ఆ పరిస్థితి వచ్చేసరికి పార్టీ లేదు, జగన్ లేదు, ఏం లేదు, మేము ఉండాలి, గెలిచినా ఉన్నా మేమే నిలబడాలి. ఇదే ఈ మెంటాలిటీ, ఈ మనస్తత్వమే కదా అగ్రతాంబూలం వేసి కూర్చుంటుంది. అండ్ పైపెచ్చు వీళ్ళ మీద ఎలాంటి ఆరోపణలు వచ్చినా లేకుంటే వీళ్ళ మీద ఎలాంటి కథనాలు కనిపించినా వాళ్ళని ఖండించే పని కూడా చేయట్లేదు, మంచిగా ఎంజాయ్ చేస్తూ ఉన్నట్టున్నారు. తాజాగా కూడా చూడండి, వారాంత పలుకుల పత్రికలో ఇంత పెద్ద ఐటెం రాశారు. ఏమని? బాలినేని శ్రీనివాసరెడ్డి గారు మాజీ మంత్రి అన్నారు, స్పష్టంగా అర్థమవుతుంది. ప్రకాశం జిల్లాకు చెందిన మాజీ మంత్రి, జగన్కు బంధువు అంటే ఇంకెవరున్నారు. బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, మాగుంట ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, వీళ్ళిద్దరూ కలుసుకున్నారని తెలుగుదేశం పార్టీలోకి గంపగుత్తుగా వెళ్ళాలి, ప్రకాశం జిల్లాలో చాలామంది వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు, అందరం గంపగుత్తుగా వెళ్ళాలి అని చెప్పి వీళ్ళు నిర్ణయించుకున్నారని, దానికోసం 1-2 రోజులు వేచి చూద్దాం, జగన్ తీసుకునే నిర్ణయాలను బట్టి మన ఆలోచన మనం చేసుకుందామని చెప్పి వీళ్ళు హైదరాబాద్లో కలుసుకొని మాట్లాడుకున్నారని, ఆ మాజీ మంత్రితో పాటు ప్రస్తుత ఎంపీతో పాటు మరికొందరు వైసీపీ ఎమ్మెల్యేలు కూడా, అండ్ ఏమంటారు ఆయన మహేందర్ రెడ్డి కందుకూరు ఆయన కూడా, వీళ్ళందరూ కూడా టీడీపీలోకి వెళ్ళబోతున్నారు, ఆల్రెడీ తెలుగుదేశం పార్టీ పెద్దలతో టచ్లోకి వెళ్ళారు అని చెప్పి రాసుకుంటూ వచ్చారు. ఇటువంటి వాటికి బలం కలిగే విధంగానే నిన్న చంద్రబాబు నాయుడు గారు కూడా చూసాం. ఈ జగన్ బాలినేనిని వాడుకొని వదిలేశాడు, బాలినేని బలి చేశాడు, అన్నా రాంబాబును పట్టించుకోవడం ఆపేశాడు. మహేందర్ రెడ్డి లాంటి వాళ్ళు చంద్రబాబును తిడితేనే టికెట్ ఇస్తా అంటే నేను తిట్టనన్నాడు, అటువంటి వాళ్ళను మనం అభినందించాలి, మీరు కూడా అభినందించండి అని కొందరు వైసీపీ నాయకుల మీద ప్రశంసలు కురిపించడం, ఎమ్మెల్యేల మీద, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి యథేచ్ఛగా. బాలినేని శ్రీనివాసరెడ్డి, మాగుంట శ్రీనివాసరెడ్డి వీళ్ళందరూ కూడా గంపగుత్తుగా టీడీపీలోకి వెళ్ళేకి ఆల్రెడీ ఏమంటారు సిద్ధం చేసి పెట్టుకున్నారు అని వార్తలు వచ్చిన వాటిని కూడా ఎక్కడ ఖండించారు? ఏం ఖండించారు? దానివల్ల జగన్మోహన్ రెడ్డి గారి మీద మనం ప్రెజర్ కలిగించడం కోసం ఉపయోగపడుతుంది అని చెప్పి వీళ్ళు అనుకుంటారు. అటువంటి రాతలు రావడం వెనక కూడా మరి కొందరు ఏమైనా వీళ్ళే ఉంటారేమో, కొన్ని కొన్ని సందర్భాల్లో మనం పసిగట్టలేము. సో అట్లా జరుగుతూ ఉంటే తాజాగా ఇంకొకటి బ్రేకింగ్ ఏంటి, ఆల్రెడీ బ్రేకింగ్ కాదు, చంద్రబాబు అంతా మొత్తం మాట్లాడేసుకున్నారు. ఇక టీడీపీలోకి పోవడం ఒకటే మిగిలిందట. YSR Congress party Machilipatnam MP Balashowry గారు జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడైన పేరు. ఈవెన్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 2004లోనే తెనాలి నుంచి ఎంపీగా పోటీ చేసి గెలిచారు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారితో సన్నిహిత సంబంధాలు, కొన్ని వ్యాపార సంబంధాలు కూడా ఉన్నాయి అని చెప్పి అటువంటివి కూడా మనం అప్పుడప్పుడు వింటూ ఉంటాం. మొత్తం మీద బాలశౌరి గారు అయితే జగన్ గారికి చాలా క్లోజ్ అని అనూహ్యంగా ఆల్రెడీ బ్రేకింగ్లు వచ్చేస్తున్నాయి. టీడీపీతో కూడా టచ్లోకి వెళ్ళారు. సో టీడీపీలోకి చేరడం ఒకటే మిగిలింది అని బాలశౌరి సన్నిహితుడు ఇప్పుడు మచిలీపట్నం ఎంపీ అయ్యి జగన్మోహన్ గారి కోసం, పార్టీ కోసం ఎప్పుడు ఏ అవసరం ఉన్నా మౌత్ పీస్గా బయట కనిపించే వ్యక్తి ఎవరు? పేర్ని నాని గారు. సో ఆ పేర్ని నాని గారితో కూడా బాలశౌరి గారికి అడుగడుగునా వివాదమే. మచిలీపట్నంలో దగ్గరికి వెళ్ళి వేలు పెట్టడం, ఆ లోకల్ నియోజక రాజకీయాల్లోకి పేర్ని నానికి సంబంధం లేకుండా వేరే వాళ్ళను కొంత అసంతృప్తి రగిల్చేటట్లు చేయడం, ఇవన్నీ చేస్తూ ఉన్నారన్నది పేర్ని నాని వర్గం చేస్తున్నటువంటి ఆరోపణలు. ఇంకా అవి వీళ్ళు బహిరంగంగా కొన్నిసార్లు తిట్టుకునే, ఏమంటారు, ఒకరికొకరు దొబ్బుకునే పరిస్థితి వరకు కూడా వెళ్ళిండే. అయినా కూడా జగన్ దగ్గర ఏమంటారు సాన్నిహిత్యం ఉందని చెప్పే పేర్ని నాని గారు లాంటి వాళ్ళతో కూడా డైరెక్ట్ ఫైట్కి ఈయన సిద్ధపడ్డాడు అన్నది ఓపెన్ సీక్రెటే. మరి ఇప్పుడేమో అదే బాలశౌరి టీడీపీలోకి వెళ్ళేకి మొత్తం సిద్ధమే చేసుకున్నారు, ఆల్రెడీ మాట్లాడేసుకున్నారు అంటున్నారు. మరి ఇవన్నా వీళ్ళు ఖండిస్తారు, లేకపోతే కొన్ని రోజులు అలాగే ఉండని తద్వారా జగన్ మీద ప్రెజర్ తీసుకురావచ్చు అని చెప్పి సైలెంట్ ఉంటారో తెలియదు. 2-3 రోజుల తర్వాత వీళ్ళకంతా సెట్ అయింది అనుకోండి, ఇన్ కేసు ఇక్కడ అవన్నీ కనుక ఊహాజనిత వార్తలు దాన్ని ఎవడు పట్టించుకుంటాడో అంటాడు. సెట్ కాలేదనుకోండి, మేము చూసాం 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 మమ్మల్ని బలిస్తున్నాడు అని చెప్పి మళ్ళీ ఇటువంటి మాటలు. మన లేదు తన లేదు, సన్నిహితం లేదు, ఇంకొకటి ఏమీ లేదు, అంతా మా బామర్ది బామర్ది పేకాట పేకాట అన్నట్టు. రాజకీయం అంటే ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేయాలి, అంతేగాని పార్టీ ప్రయోజనాల కోసం మరొకటి మరొకటి తొక్కాతులు ఏమీ ఉండదు. ఇంకా ప్రజాసేవ అనేది పెద్ద బూతు అంతే.